అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇప్పుడు గ్రహణం వస్తుంది కదా. గ్రహణం వచ్చినప్పుడు కొంతమందికి మైలలో ఉంటారు, లేకపోతే అసౌచంలో ఉంటారు, లేకపోతే నెలసరితో ఉంటారు. ఇలాంటి వాళ్ళు పట్టు స్నానము విడుపు స్నానము చెయ్యక్కర్లేదా, చెయ్యాలా? కొంతమంది చెయ్యక్కర్లేదు అంటున్నారు. కారణం ఏంటి అయితే, గ్రహణం పట్టినప్పుడు వాళ్ళు మైలలో ఉన్న, అసౌచంలో ఉన్న, నెలసరిలో ఉన్న పట్టు స్నానం చేసినా చేయకపోయినా విడుపు స్నానం ఖచ్చితంగా చేసే తీరాలి. మామూలుగా విడుపు స్నానం చేయడం, మళ్ళీ ఎప్పట్లాగే అశౌచాన్ని లేకపోతే మైలనో లేకపోతే నెలసరినో పాటిస్తూ ఉండడం. అంతేగాని స్నానం చేసేసాం కదా అని చెప్పి ఇంట్లో అన్నీ ముట్టేసుకోకూడదు. అందుచేత నెలసరిగా ఉన్నా, అశౌచంలో ఉన్నా, మైలలో ఉన్నా, అంటులో ఉన్నా, ఎలా ఉన్నా సరే వాళ్ళు ఖచ్చితంగా గ్రహణం విడిచిన తర్వాత, అంటే తెల్లవారితే సోమవారం అనగా 3:19 పూర్తిగా గ్రహణం విడిచిపోతుంది కదా. ఆ తర్వాత ఎప్పుడు చేసినా సరే తలమించి స్నానం ఖచ్చితంగా చేసి తీరాలి. ఈ నియమం ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. వాళ్ళు ఎలాంటి కేవలం అనారోగ్య పరిస్థితులలో ఉన్నా, అలాగే పసిపిల్లలకి, మంచం మించి లేవలేని వాళ్ళకి మినహాయింపు ఉంటుందేమో కానీ మిగతా వాళ్ళు ఎవ్వరికీ కూడా మినహాయింపు లేదు, ఖచ్చితంగా చేసే తీరాలి. ఆ రోజు దాన ధర్మాలు చేస్తే చాలా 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 మంచిది. గ్రహణం ఎవరైనా సరే, ఫలానా రాశి వారనే కాకుండా ఎవరైనా సరే దాన ధర్మాలు, అది పండితులకి ఇచ్చినా లేకపోతే బయట లేని వాళ్ళకి ఇచ్చినా ఎవరికి ఇచ్చినా కూడా దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. లోకా సమస్త సుఖినో భవంతు.